మహాభారతంలో అత్యంత శక్తిమంతుడు, ధర్మం తెలిసిన వీరుడు భీష్ముడు. ఆయన జీవితం గురించి మీకు అన్ని తెలుసు అనుకుంటే పొరపాటే. ఇవి ఎవరు చెప్పని ఆయన జీవితంలోని మూడు గొప్ప సన్నివేశాలు. భీష్ముడు అసలు మనిషి కాదు. ఆయన పూర్వజన్మంలో దేవలోకంలో ఇంద్రుడికి సహాయం చేసే అష్ట పశువుల్లో ఒకరైన ప్రభాసుడు ఒకసారి తన భార్య కోరిక మేరకు వశిష్ఠ మహర్షి ఆశ్రమంలోని కోరికలు తీర్చే నందిని అనే దివ్యమైన ఆవును దొంగిలించాడు. దాని ఫలితమే ఆయనకు మానవ జన్మ శాపంగా వచ్చింది.
మిగిలి
మిగిలిన పశువులందరూ పుట్టగానే శాపం విమోచన పొందగా భీష్ముడు మాత్రం ఆ పాపం కారణంగా చిరకాలం ఈ భూమిపై జీవించాల్సి వచ్చింది. తన జీవితాంతం అనుభవించిన ప్రతి కష్టం ఆ ఒక్క దొంగతనం నుంచే మొదలయ్యింది.
భీష్ముడు
ఎంతటి అజేయుడంటే తన విల్విద్య గురువు విష్ణుమూర్తి అవతారమైన పరశురాముడినే అంబ కోసం జరిగిన భీకర యుద్ధంలో ఇరవై మూడు రోజులు పోరాడి ఓడించాడు. అప్పట్లో ఎవరికీ తెలియని పశువుల దివ్యాస్త్రం తెలిసిన ఏకైక వీరుడు ఆయనే. కురుక్షేత్రం యుద్ధం సమయంలో ఆయన వయసు దాదాపు నూట యాభై సంవత్సరాలు. ఆ వయసులో కూడా రోజుకి పదివేల మంది సైనికులను నేల కూర్చగల శక్తి ఆయనది. భీష్ముడి తన జీవితంలో చేసిన అతిపెద్ద తప్పు ఏంటిదంటే కురుక్షేత్ర సంగ్రామం సమయంలో కౌరవుల వైపు అధర్మం ఉందని తెలిసిన తను హస్తినాపురి సింహాసనం కాపాడుతానని ఒక ప్రతిజ్ఞ వలన అధర్మం వైపు నిలబడుతూ కానీ చివర్లో తన ప్రాణాలు ధర్మానికి అంకితం చేసిన గొప్ప ధర్మాత్ముడు భీష్ముడు.